నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. క్రోధినామ సంవత్సరం శ్రీరామనవమి వేడుకలను పురస్కరించుకుని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. ఉగాది పర్వదినం రోజున తిరువేడి సేవలో మొదలైన ఈ బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై మూడు వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో రామాలయ పరిసరాల్లో భక్తుల సందడి మొదలైంది. ఇప్పటికే భక్తుల కోసం ఆన్లైన్లో టికెట్లు కౌంటర్ల వద్ద కూడా అందుబాటులో ఉన్నాయి. శ్రీరామనవమి అంటేనే ఊరు వాడ సంబరం. ఇక తెలుగువారి అయోధ్య భద్రాద్రిలో శ్రీరామనవమి వేడుకలు అంటే చాలా కళ్యాణ కాంతులతో కలకలలాడే పరిసరాలు దర్శనమిస్తాయి. దక్షిణాది అయోధ్యగా పేరుగాంచిన bhadrachalam శ్రీరామనవమి సందర్భంగా భక్తులతో పోటెత్తనుంది. క్రోధినామ సంవత్సరం శ్రీరామనవమి వేడుకలను పురస్కరించుకుని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో శ్రీరామనవమి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. ఉగాది పర్వదినం రోజున తిరువేడి సేవలో మొదలైన ఈ బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై మూడు వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో రామాలయ పరిసరాల్లో భక్తుల సందడి మొదలైంది. ఇప్పటికే భక్తుల కోసం ఆన్లైన్లో టికెట్లు కౌంటర్ల వద్ద కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో ముఖ్యమైన రోజులు శ్రీరామనవమి, శ్రీరామ మహాపట్టాభిషేక ఉత్సవం. ఏప్రిల్ పదిహేడవ తేదీ శ్రీరామనవమి రోజున శ్రీ సీతారాముల కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అంతేకాదు, పద్దెనిమిదవ తేదీ అంటే శ్రీరామనవమి మర్నాడు దశమి రోజు పట్టాభిషేకం నిర్వహించనున్నారు. ఈ ఉత్సవ వేడుకలకు హాజరయ్యేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాదు, అనేక ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు bhadrachalam చేరుకుంటారు. ఈ నేపథ్యంలో భక్తుల సౌకర్యార్థం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం బస చేసేందుకు వీలుగా గదులను ఆన్లైన్లోనే బుక్ చేసుకునే అవకాశం కల్పించింది. ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో జరగనున్న ఉత్సవాల్లో పాల్గొనే భక్తులు వెబ్సైట్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. సో ఈ లింక్ ద్వారా